హలో అండి, welcome back to my YouTube channel. నేను మీ సౌజన్యాని. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఇప్పుడేనండి సో ఇంకా వచ్చేసాను కదా మార్కెట్ నుంచి వచ్చేసాను కాబట్టి ఎగ్స్ అయితే పెట్టేస్తున్నాను ఇంకా. ఓకే, మార్కెట్ నుంచి వచ్చినప్పుడల్లా ఇదేనండి, ఏదో చికెన్ లేదంటే ఇక మార్కెట్ నుంచి వచ్చేసానని చెప్పాను కదా. పదండి vegetables మనం ఏమేమి తీసుకొచ్చాను నేను అని చెప్పేసి. అలానే నేను ఏం చేస్తానంటే అండ్ కటింగ్ అంటే ఏమన్నా కట్ చేసేటివి ఉంటే కట్ చేసేస్తాను అనమాట. సో చూపిస్తాను ఇప్పుడు నేను మీకు, ఓకేనా? ఇంకా నేను మీకు చూపిస్తాను నేను మార్కెట్ నుంచి ఏమేమి తీసుకొచ్చాను, vegetables రేట్లు ఎలా ఉన్నాయి అని అయితే చెప్తాను. చూడండి, నేను చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే పిల్లల కోసం అయితే నేను పాప్కార్న్ అయితే తీసుకొచ్చాను, ఎందుకంటే మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సో ఫ్రెష్ గా మన ఎదుట చేసి ప్యాక్ చేసి ఇస్తారనమాట. సో అందుకని చెప్పేసి పిల్లల కోసం రెండు పాప్కార్న్ అయితే తీసుకున్నాను. అండ్ కరివేపాకు ఇదైతే నేను ఒలవాలి ఇప్పుడు ప్రెసెంట్ అయితే. ఇవన్నీ కూడా నేను అంటే కట్ చేసి పెట్టుకుంటాను. ఇవన్నీ కట్ చేసుకోవడం కానీ లేదంటే ఏదన్నా బాక్స్లలో స్టోర్ చేయడం కానీ చేస్తాను. అండ్ టమాటోస్, అమ్మా టమాటోస్ వచ్చేసి మనకి 30 రూపీస్ కేజీ వచ్చింది. 60 రూపీస్కి 2 కేజీస్ ఇచ్చారండి. పర్లేదు పోయిన వారం కంటే కూడా. ఇక పోయిన వారం అయితే టమాటోస్ వచ్చేసి 50 రూపీస్ కేజీ ఉన్నాయండి. ఇంకా 2 కేజీస్ వచ్చేసరికి 100 రూపీస్ తీసుకున్నాను. ఇంకా ఈ వారం అయితే పర్లేదు, 60 రూపీస్కి 2 కేజీస్ వచ్చాయి కాబట్టి హ్యాపీగా తీసుకొని వచ్చేసాను. ఇక చిక్కుడుగాయ ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా ఒక పావు కిలో అయితే తీసుకున్నాను. ఎందుకంటే ఈ పచ్చిమిర్చి అనేది చాలా ఘాటు ఉందండి, అందుకని చెప్పేసి నేను పావు కిలోనే తీసుకున్నాను. మామూలు మిర్చి అయితే హాఫ్ కేజీ తీసుకుంటే కానీ, కాకపోతే ఇప్పుడు ఘాటు మిర్చి తీసుకున్నా కాబట్టి రెండు వేస్తే ఏంటో తెలియదండి, ఎక్కువ కారం అనిపించేస్తుంది. సో చిక్కుడుగాయ అయితే ఇంకా ఎవరు తినరు. ఇంకా మా పిల్లలు ఏం చేస్తారంటే చిక్కుడుగాయ చేసినప్పుడు దాంట్లో ఉండే బఠానీస్ ఉంటాయి కదా, అవి తింటారు. చిక్కుడుగాయ మాత్రం తినరు, కానీ అవైతే వేరుకొని వేరుకొని తింటారనమాట. సో అందుకని చెప్పి చిక్కుడుగాయ అయితే తీసుకొచ్చేసాను. అండ్ నెక్స్ట్ ఏం తీసుకున్నానంటే, గెస్ట్ చేయండి ఏం తీసుకున్నానంటే, నాకైతే చాలా అంటే చాలా ఇష్టమైనవి అనమాట రేగి పండ్లు, కొండ రేగి పండ్లు. మీలో ఎంతమందికి ఇష్టం అండి చెప్పండి. ఇవి మనం విలేజ్లలో ఎక్కువ చూస్తాం కదా, చిన్న చిన్న రేగి పళ్ళు. నాకు మ్యారేజ్ అయిన కొత్తలో ఏంటంటే మా హస్బెండ్ బాగా తెచ్చిచ్చేవాళ్ళు అనమాట చిన్న రేగి పళ్ళు. అంటే ఎలా అంటే విలేజ్ లో వెళ్ళేటప్పుడు రోడ్డు మీద ఇట్లా చెట్లు ఉంటాయి కదా, చెట్లకి చిన్న చిన్న రేగి పళ్ళు ఉంటాయి అనమాట. ఆ రేగి పళ్ళు కొన్ని కొన్ని అంటే తీసుకొని తినేదాన్ని. అలా నాకు బాగా గుర్తు, విలేజ్కి వెళ్ళినప్పుడు రేగి పళ్ళు బాగా కనిపిస్తుంటాయి అనమాట. ఎందుకంటే అక్కడ చెట్లు అనేది బాగా ఉంటాయి కాబట్టి.
అవి ఇష్టము. ఇవి కొండరేగి పళ్ళు అంటే పెద్దవి, చిన్నవి మనం ఎప్పుడు చూస్తాము. పెద్దవి కొంచెం మనకి ఈ టైంలోనే దొరుకుతాయి. అండ్ ఎక్కువ వింటర్ సీజన్ లో మాత్రమే రేగిపళ్ళు అనేది ఎక్కువ దొరుకుతాయి. సో ఇక నాకు ఏ సీజన్ లో ఏం తినాలో అవే తినాలి కాబట్టి ఇక నాకు రేగిపళ్ళు దొరికితే నేను ఊరుకుంటానా, తీసేసుకున్నాను. తొందరగా తీసుకున్నాను. కాకపోతే ఇవి తెచ్చినప్పుడు మా హస్బెండ్ తిడతాడు, ఎందుకంటే నాకు జలుబు ఉంది, జలుబు ఉన్నప్పుడు ఇవి తింటే ఏంటంటే ఇంకొద్దిగా జలుబు ఎక్కువ అవుతుంది. అయినా పర్లేదు, ఏ సీజన్ లో తినాలి అవే తినాలి అని చెప్పి నేనైతే తెచ్చేసుకున్నాను హ్యాపీగా. ఇక నెక్స్ట్ ఏం తీసుకున్నానంటే నిమ్మకాయలు. నిమ్మకాయలు అంటే ఇంట్లో మనకి ఏమన్నా వెజిటేబుల్స్ లేనప్పుడు కానీ, లేదంటే మనం వెయిట్ లాస్ కావాలన్నా కానీ కంపల్సరీ కదా నిమ్మకాయలు. ఇక ఈ నిమ్మకాయలు వచ్చేసి నాకు ఎంత తీసుకున్నానంటే ఇవి వచ్చేసి 20 రూపీసేనండి. నేను ఆన్లైన్ లో పర్చేస్ చేస్తే 40 రూపీస్కి 2 3 వచ్చేవాళ్ళు అనమాట. అదే మనం మార్కెట్కి వెళితే మాత్రం ఇలా 10 కాయలు వచ్చాయి 20 రూపాయలకి. సో అంతే కదా, ఆఫ్లైన్ కి ఆన్లైన్ కి డిఫరెన్స్ ఇదే అనమాట. మనం వెళ్ళి కొనుక్కుంటే ఏంటంటే తక్కువకి దొరుకుతాయి, మనం ఆన్లైన్ లో పర్చేస్ చేస్తే తక్కువ దొరుకుతాయి. ఇంకా ఆబ్వియస్లీ ఏంటంటే కాకరకాయ. కాకరకాయ మీలో ఎంతమందికి ఇష్టం? నాకు ఇష్టం లేదు. కాకపోతే మా హస్బెండ్ ఫోన్ చేసి మరి కాకరకాయ తీసుకో అని చెప్పాడు. ఇంకా సర్లే తప్పేదేముంది చెప్పాడు కదా అని చెప్పితే నేనైతే తీసేసుకున్నాను కాకరకాయ. ఇంకా దొండకాయ కొన్ని అయితే తీసుకున్నాను, ఫ్రైకి కానీ కర్రీస్ కానీ పనికి వస్తాయి కదా అని చెప్పేసి ఇవి కూడా కొద్దిగా తీసుకున్నాను. ఏంటంటే నేను ఒక్క పూటకే చేస్తానండి, ఏ పూటకు ఆ పూటే కర్రీ చేసుకుంటాను కాబట్టి నేను కొద్దిగా వెజిటేబుల్స్ తక్కువ తీసుకున్నా కూడా సరిపోతాయి అన్నమాట. ఇక నెక్స్ట్ ఏం తీసుకున్నాను గెస్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా బెండకాయలు అనమాట. బెండకాయలు ఇక నేను యూట్యూబ్ లో అయితే ఒక ఫ్రై రెసిపీ అయితే చూశాను, వాటి కోసమే స్పెషల్ గా తెచ్చుకున్నాను. ఇంకా పిల్లలు అయితే ఎవరు తినరు, కాకపోతే ఫ్రై చేస్తే తింటారని ఆశతోటి తీసుకొచ్చాను. అంటే లైక్ మనం చేసే రెగ్యులర్ గా కాకుండా యూట్యూబ్ లో చూసాను స్నాక్ లాగా చేసేది. సో త్వరలో ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను. ఇంకా ఇంట్లో వెజిటేబుల్స్ లేనప్పుడల్లా వెజిటేబుల్స్ ఉన్నాయి అనిపించేది పొటాటో అనమాట. పొటాటో కేజీ అయితే తీసేసుకున్నాను. పర్లేదండి, మనం మార్కెట్కి వెళ్ళి తెచ్చుకుంటే ఆ సంతోషమే వేరు కదా. సో నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నా వీడియోని మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ బాయ్ అండి.